Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ప్రాంక్ వీడియోనా అంటే ప్రాంక్ వీడియో కాదు, ప్రాంక్ వీడియో కాదా అంటే ప్రాంక్ వీడియోని. అంటే ఆసియాకి తెలిసే ఆసియాకి తెలిసే కెమెరా ఆసియాకి తెలిసే నార్మల్ వ్లాగింగ్ అని ఈ వీడియో అయితే చేస్తాను. బట్ ఇదైతే ప్రాంక్. అంటే తెలిసి ప్రాంక్ ఎలా చేస్తున్నారు అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. కాదు, నేను ఇంటికి వెళ్తున్నా. ఒకటి ఏంటంటే అన్నయ్య చెల్లి గొడవ ఆడుకున్నారంట.
అవునా అవునా?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మరి ఎన్ని రోజులు వెళ్ళొస్తావు చెప్పు?
రెండు రోజులు అవుతుంది వెళ్ళడానికి రావడానికి, రెండు రోజులు టైం పడుతుంది. నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ డేస్ అవుతుంది.
ఆ? ఆ? మరి ఇరవై ముప్పై రోజుల రాజు, పది ఒక్క ఐదు రోజులు సెటిల్ చేసుకుని రా. వెళ్ళాలి కానీ ఇన్ని రోజులు మళ్ళీ నీ షూటింగ్లు ఎట్లా? నాకు అర్థం అర్థమవుతలేదు.
షూటింగ్లు అన్నీ చెప్పేసే వాళ్ళకి నేను షూటింగ్ ఆహా లేదు, నేను శ్రీదేవి ఆగుతున్నాను.
చేయట్లేదా?
జబర్దస్త్ ఈ షెడ్యూల్ రాబోతు రమేష్ అన్నకు ఫోన్ చేశాను ఇందాకే, ఎట్లా కొట్ల నువ్వు మేనేజ్ చేయన్నా, ఎట్లా కొట్ల నువ్వు మేనేజ్ చేయన్నా.
అరే ఎవడురా నువ్వు? అరే నువ్వెవరు నాకు తెలియదురా, కానీ నువ్వు చేసిన చాలా తప్పురా.
అది అంత అర్జెంట్ కదా, మళ్ళీ హడావుడిలో ఈ వీడియో ఎందుకు తీస్తున్నావు నాకు అది అర్థమవుతలేదు. మరి
వీడియో ఎందుకు తీస్తున్నానంటే మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత లాక్స్ లాక్స్ చేయడానికి నువ్వు ఉండవు కదా.
అవును ఉండను.
సో కాబట్టి ఎందుకు రావట్లేదో వీడియోస్ వాళ్ళు డౌట్ పడతారు కాబట్టి మళ్ళీ మనకి ఏమైనా గొడవ అయిందేమో అనుకుంటారేమో అని. లేదు ఫ్రెండ్స్, ఇదే వీడియో తీస్తున్నాను, కావాలంటే మీరు చూడండి అని చెప్పి వెళ్దామని ఒక ఇదంతే, చెప్పి వెళ్దామని ఒక ఇదంతే.
అబ్బో కమలాసన్.
సరే మరి అయితే వెళ్ళొస్తా.
వీడియో ఆపే, ఒక్క పది నిమిషాలు ఉండిపో. కాదు మరి నేను రాను ఇక్కడ వరకు.
దేనికి ఏడుస్తున్నా?
కాదు నీడు వరకు కాదు నీడు వరకు వస్తున్నాం. వెళ్ళే ముందు సో ఫైనల్ ఒక వీడియో.
విడిపోతున్నారా? నేను చెప్పను.
ఇట్రా ఇట్రా, నువ్వు నువ్వు చూసావు కదా ఫస్ట్ నుంచి మేము ఎలా ఉన్నావు.
నేను కలపడానికి ముందు ఉంటా, విడిపోవడానికి అయితే నాకు సంబంధం లేదు. నేను ఉండం కూడా వీడియోలో.
అది విడిపోయేది కూడా నీ వల్లే కేవలం.
దండం పెడతా బాబు, దండం పెడతా బాబు.
సో ఫ్రెండ్స్, ఇంక నేనైతే ఒక ఇరవై ముప్పై రోజుల వరకు ఆసియాతో వీడియోలు చేయడం అయితే కుదరదు. బట్ ఫోన్లో అయితే కూడా టచ్లో ఉంటాం, బట్ వీడియోలు అయితే కుదరదు. ఎందుకు మాకు అలా పెట్టావు?
చాలా జాగ్రత్త.
దూరమే కొడతా మళ్ళీ చూసుకో. Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ప్రాంక్ వీడియోనా అంటే ప్రాంక్ వీడియో కాదు, ప్రాంక్ వీడియో కాదా అంటే ప్రాంక్ వీడియోని. అంటే ఆసియాకి తెలిసే ఆసియాకి తెలిసే కెమెరా ఆసియాకి తెలిసే నార్మల్ వ్లాగింగ్ అని ఈ వీడియో అయితే చేస్తాను. బట్ ఇదైతే ప్రాంక్. అంటే తెలిసి ప్రాంక్ ఎలా చేస్తున్నారు అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. సో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఆసియా దగ్గరికి వెళ్ళి, అంటే ఆసియాని పిలిపించి, ఆసియా ఇలాగ నేను ఇంకా నీతో ఏమంటారు ఒక ముప్పై నలభై రోజుల వరకు నేను నేను చూడలేదు చూడలేను, నేను కలవడం కూడా జరగదు, మన వీడియోస్ కూడా చేయడం కూడా జరగదు, ఇలా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంకా మన ఇద్దరికి ఏమంటారు దూరం అయితే వస్తుంది అని చెప్దామని అని అనుకుంటున్నా. బట్ ఏ రీజన్ చెప్తే నమ్ముతుంది, ఏ రీజన్ చెప్పాలి అనేది ఆలోచిస్తున్నాను. సో అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని అంటే వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో ఆసియా ఎలా రియాక్ట్ అవుతుంది అంటే నాకు తెలిసి ఆ కోపంగా రియాక్ట్ అవుతుంది, కానీ కొంచెం అంటే ప్రేమగా రియాక్ట్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు నేను ఎలా సంథింగ్ అట్లా ఏమైనా రియాక్ట్ అవుతుందా, లేకపోతే సరే వెళ్ళు అని అంటుందా, ఇప్పుడు అర్థమవుతుంది. ఆసియాకి నా మీద ప్రేమ ఉందా లేదా అనేది ఇప్పుడు అర్థమవుతుంది. సో చూడాలి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అని. మీరు కనుక ఏం జరిగింది ఏంటనే తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనది కొత్తది సాంగ్ ఛానల్ కూడా ఒకటి పెట్టాం, నూకరాజు ఆసియా రాజు మ్యూజిక్స్ అని. సో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి సడన్గా?
సడన్గా ఏమీ లేదు, దగ్గరికి రా.
Hi friends, welcome to Nukaraju Asiya one four two five.
One four two five కాదు కానీ, కాదు నేను ఇంటికి వెళ్తున్నా.
ఇంటిగా? ఎందుకు?
చిన్న పని ఉంది, ఫోన్ వచ్చింది మన అన్నయ్య చెల్లి వాళ్ళు సంథింగ్.
ఏంటిది అన్నయ్య చెల్లి వాళ్ళు?
ఏం లేదు, చిన్న పని ఉంది ఇంటి దగ్గర.
నా అది ఇంత సడన్గా ఎందుకని?
మరి సడన్గానే కదా అవసరాలు వచ్చేది. ఆ ఫ్యాన్ బంద్ చేయి వెళ్ళి.
ఒక్క నిమిషం. అదే రాజు, సడన్గా వెళ్ళిపోతా ఉంటున్నావు, ఏమైంది సడన్గా ఎందుకు?
సడన్గా వెళ్ళిపోవడం కాదే, ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఒకటి ఏంటంటే అన్నయ్య చెల్లి గొడవ ఆడుకున్నారంట.
అవునా? దేనికోసం?
దేనికోసం అంటే నేను ఏం చెప్పని చెప్పి, ఆస్తి తగాదాలని చెప్పాలా ఏమని చెప్పాలి? తెలుసు కదా నేను ఇంటి దగ్గర లేకపోతే ఎలా ఉంటుంది రంపచోడవరం.
ఏ అట్లా గొడవ పెట్టుకోరు వాళ్ళు, వాళ్ళు అట్లా గొడవ పెట్టుకోరు.
నిజంగా గొడవ అయిందంటే నిజంగా గొడవ అయిందంటే ఇప్పుడు నేను వెళ్తున్నాను, నేను వెళ్ళాలా?
అవునా? ఎన్ని రోజులు?
ఏం ఎన్ని రోజులు నాకు తెలిసి ఆ పని ఉంది, ఆ పని తర్వాత మళ్ళీ మా ఏమంటారు పెద్దమ్మోళ్ళది ఆ పొలం రిజిస్ట్రేషన్ అది ఒకటి ఉందని చెప్పాను కదా, మా ఎవరో అన్నయ్య వాళ్ళు తీసుకుంటున్నారని చెప్పేసి అదొక పని ఉంది. ఆ పని ఈ పని రెండు చూసుకుని రావాలి.
ఒక రెండు రోజులు వస్తావా? ఒక రెండు రోజుల్లో
పోవడానికి ఒక రోజు, రావడానికి ఒక రోజు, ఇక్కడే రెండు రోజులు అవుతుంది కదే.
కార్ వేసుకెళ్తావా? ఎట్లా వెళ్తావు?
కార్లోనే వెళ్తా నేను.
అవునా? మరి ఎన్ని రోజులు వెళ్ళొస్తావు చెప్పు?
రెండు రోజులు అవుతుంది వెళ్ళడానికి రావడానికి, రెండు రోజులు టైం పడుతుంది. నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ డేస్ అవుతుంది.
ట్వంటీ డేస్ థర్టీ డేస్ అవుతుంది.
అన్ని రోజుల రాజు వీడియో ఆఫ్ చెప్తాను నేను. వీడియో అన్ని రోజులు ఎందుకు?
అన్ని రోజులు ఎందుకేంది? ఇప్పుడు మినిమం వెళ్ళలేదన్నా సరే ఇప్పుడు ఇంటి దగ్గర ఇంటికి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నాలుగు మూడు రోజులు పడుతుందా? నేను ఒక రోజు వెళ్ళాలా, అక్కడ ఉండాలా, మాట్లాడాలా, అదంతా సెట్ చేయాలా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలా రావులపాలెం.
మరి ఇరవై ముప్పై రోజుల రాజు, పది ఒక్క ఐదు రోజులు సెటిల్ చేసుకుని రా.
ఐదు ఐదు రోజుల్లో ఐదు రోజుల్లో మినిమం నాకు ఇరవై ముప్పై రోజులు పడుతుంది. నువ్వు జాగ్రత్త, నేను అది చెప్దామని వచ్చాను.
కాదు, ఒక్క ఇరవై ముప్పై రోజులు అన్ని రోజులు నేను ఎట్లుంటా చెప్పు?
అన్ని రోజులు ఎట్లుంటో చెప్పింది. ఇంటికి వెళ్ళు, లేకపోతే నువ్వు ఇంటికి వెళ్ళు.
మరి నేనేం చేయాలి? ఇంటికి వెళ్ళాలా?
ఇంటికి వెళ్ళు.
అబ్బాయిలకు రాజు
వెళ్ళ పిచ్చా మంచిదానివా. ఇప్పుడు ఒకటి ఇంట్లో ప్రాబ్లం, దానికి వెళ్ళాలా వద్దా?
వెళ్ళాలి కానీ ఇప్పుడు
మరి అప్పుడు అక్కడ పెద్దమ్మల ప్రాబ్లం, దానికి వెళ్ళాలా లేదా?
వెళ్ళాలి కానీ ఇన్ని రోజులు మళ్ళీ నీ షూటింగ్లు ఎట్లా? నాకు అది అర్థమవుతలేదు.
షూటింగ్లు అన్నీ చెప్పేసే వాళ్ళకి. నేను షూటింగ్ ఆహా లేదు, నేను శ్రీదేవి ఆగుతున్నాను.
చేయట్లేదా?
జబర్దస్త్ ఈ షెడ్యూల్ రాబోతు రమేష్ అన్నకు ఫోన్ చేశాను ఇందాకే, ఎట్లా కొట్లా నువ్వు మేనేజ్ చేయన్నా, నేను తర్వాత వస్తానని చెప్పి చెప్పేసాను అనమాట.
సరే కానీ మరి వీడియో ఎందుకు తీస్తున్నావు? వీడియో ఎందుకు తీస్తున్నావు?
వీడియో ఎందుకు తీస్తున్నానా? వీడియో ఎందుకు తీయడం ఏంటి?
అది అంత అర్జెంట్ కదా, మళ్ళీ హడావుడిలో ఈ వీడియో ఎందుకు తీస్తున్నావు నాకు అది అర్థమవుతలేదు. మరి
వీడియో ఎందుకు తీస్తున్నానంటే మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత లాక్స్ లాక్స్ చేయడానికి నువ్వు ఉండవు కదా, సో కాబట్టి ఎందుకు రావట్లేదో వీడియోస్ వాళ్ళు డౌట్ పడతారు కాబట్టి మళ్ళీ మనకేమైనా గొడవ అయిందేమో అనుకుంటారేమో అని, లేదు ఫ్రెండ్స్ ఇదే వీడియో తీస్తున్నాను, కావాలంటే మీరు చూడండి అని చెప్పి వెళ్దామని ఒక ఇదంతే అది.
అవును ఉండను. సరే కానీ తొందరరా రాజు, తొందరగా రా.
సరే మరి అయితే వెళ్ళొస్తా.
వీడియో ఆపే, ఒక్క పది నిమిషాలు ఉండిపో.
వీడియో ఆపి పది నిమిషాలు ఏ చీ నువ్వు ఎలా
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు. ఇట్లా కాదు, ఇప్పుడు వెళ్ళిపోతావా? ఇప్పుడు ఏ టైం స్టార్ట్ అవుతావు?
ఇప్పుడు వెళ్ళలే, ఓ పది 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 ఇరవై నిమిషాలు అట్లా.
తిన్నావేమన్నా?
ఏం తినలే,
సరే మరి తిన్నాక పోయావు.
తిన్నాక టైం లేదమ్మా, దారి మధ్యలో ఏదైనా తింటా.
తిన్నావు, శ్రీకాంత్ అన్న ఇల్లు వస్తారు, తిన్నాక పోయావు.
నీ ఉండే నేను వెళ్ళొస్తా,
అబ్బా ఇరవై ముప్పై రోజుల రాదు, తొందరరా తొందర కంప్లీట్ చేసుకొని రా.
మ్యాక్స్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకొని వస్తా. అయితే ఓకే, అవ్వలేదనుకుని నేను ఏం చేయలేను.
అబ్బా ప్లీజ్.
సరే మరి తింటానే నేను, బయట తింటా.
కాదు తినేసి వెళ్ళు. కాదు మరి నేను రానా ఇక్కడ వరకు?
దేనికి ఏడుస్తున్నా?
నేను కాదు, నేను వరకు వస్తా, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తా. నేను
ఈ పిచ్చిదానా, ఏడు వరకు వస్తావు, ఏడు వరకు రిటర్న్ వస్తావు?
సూర్యాపేట వరకు వస్తా, ఆ నుంచి మళ్ళీ ఇటు వచ్చేస్తా.
పిచ్చా నీకేమన్నా? ఇలా సూర్య
మళ్ళీ నెల రోజుల నువ్వు వీడియో చెప్తే ఓవర్ యాక్షన్ అంటారు, వీడియో ఆఫ్. నువ్వు సడన్గా ఇప్పుడు వెంటనే వెళ్ళిపోతావు, నాకు తెలియదు. తిన్నాక వెళ్ళు కావాలంటే.
తిన్నాక కాదే, నిజంగా నేను వెళ్ళాల్సి వస్తుంది.
సరే వద్దంటే చెప్పు, మానేసి ఆగిపోతా.
వెళ్ళాలి తప్పదు, కానీ ఏంటంటే
మరి వద్దంటే పోనీ వద్దంటే చెప్పు, ఆగిపోతా అంటున్నాను.
కొంచెం తొందరగా చూసుకొని రా పని.
తొందరగానే వస్తాను అంటున్నాను నేను, ఒట్టిగా నేను తొందరగానే వస్తాను అంటున్నాను.
నిజంగానే గొడవ పెట్టుకున్నారా?
నిజంగానే గొడవ అయింది. ఇప్పుడు వెళ్ళాలి, నేను వెళ్ళి మాట్లాడాలి, అది మాట్లాడాలి, పొలం రిజిస్ట్రేషన్ అదొకటి మాట్లాడాలి, ఇవన్నీ ఉన్నాయి. అందుకే నేను అంటుంది, లేకపోతే నేను వెళ్తానో చెప్పు.
మరి ఈడ రానా? ఎక్కువ ఎల్బీ నగర్ వరకు వస్తా.
నీ కళ్ళేంది,
ఎల్బీ నగర్ వరకు వస్తా.
నీ కళ్ళేంది? ఏ పిచ్చిదానా, నీ ఇంకమ్మా ఎడగా ఎల్బీనగర్ దాకా వస్తావా? మళ్ళీ రిటర్న్ ఎలా వస్తావు?
మెట్రో.
మెట్రోకి వస్తావా? నర్మై ఈ టైంలో మెట్రో ఏమొద్దు, నేను వెళ్తాను, నేను ఫోన్ చేస్తాను కదా, ఫోన్ చేసి ఇగో మరి కాదు నువ్వైతే రీల్స్ లాగ్స్ చేయి మరి, అయితే
నువ్వు లేని నాకు చేయబుద్ధి అవుతలేదు. ఇప్పుడు నువ్వు షూటింగ్లో పోతుంటే ఈ మధ్య నాకు ఒక్కదాని చేయబుద్ధి అవుతలేదు.
వేరే ఎవరితోన్నా చెయ్యి,
ఇంకోటి ఫ్రెండ్స్ నాకు కొంచెం ఫీవర్ వచ్చింది అందుకు చేయలేదు. ఇంకోటి రాజు ఏంటంటే రాజు లేకపోతే నాకు చేయబుద్ధి కావట్లే.
వేరే వాళ్ళతో ఎవరితోన్నా చెయ్యి.
నేను ఎవరితో చేయ, నీతోనే చేస్తా.
ఎందుకు? సరే మరి అయితే నేను వెళ్తా.
నాకు
ఏం ముక్కులో శివుడంతా రాస్తున్నావు బాగా అని కాదే, వెళ్ళాలి సార్.
నా శ్రీకాంత్ అన్న కూడా వచ్చిండు. అన్న ఒకసారి రా
దా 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 ఇట్రా శ్రీకాంత్, బ్రేకప్ వీడియో ఇంకా ఫైనల్గా
ఓకే,
అన్న, మేము విడి విడిపోతున్నాం.
ఏమంటావు?
వెళ్ళే ముందు సో ఫైనల్ ఒక వీడియో.
విడిపోతున్నారా? నేను చెప్పను.
ఒకసారి ఒకసారి ఒకసారి
ఇట్రా ఇట్రా నువ్వు, సరే ఇట్రా ఫస్ట్ నువ్వు.
విడిపోతే చెప్పను.
ఒకసారి
విడిపో,
ఎలా అయితే కలిసామో అలా విడిపోతున్నాం మేము. నువ్వు చూసావు కదా ఫస్ట్ నుంచి మేము ఎలా ఉన్నాము,
నేను కలపడానికి ముందు ఉంటా, విడిపోవడానికి అయితే నాకు సంబంధం లేదు. నేను ఉండను కూడా వీడియోలో.
అది విడిపోయేది కూడా నీ వల్లే కేవలం.
నీకు దండం పెడతా బాబు.
ఇట్రా ఇట్రా ఇట్రా
ఇగో రా ఒట్టిగానే.
రావంటే వద్దన్న, తిడతారని అందరు నన్ను.
రా, లేదు దా, ఏం లేదు దా, తిట్టరా తిట్టరా.
వద్దు, తిడతారు. నేను కలపడానికి ఉంటా కానీ విడిపోవడానికి ఇష్టపడను.
తెలు అవును శ్రీకాంత్ అన్న మంచోడు
విడిపోవడానికి నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా బేసిక్ ఇది లాస్ట్ వీడియో నాది ఆసియాది.
అమ్మ, ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళిద్దరు చూసుకొని నన్ను ఎవరు తిట్టుకోవద్దు. నేను ఇప్పుడు వచ్చాను ఇంటికి.
సో
కాదు ఫ్రెండ్స్. సో అన్న ఇదంతా ఒకటిదే జోక్ అన్నమాట. కానీ రాజు విజయవాడ పోతుండు సడన్గా.
ఓకే.
నేనేమంటానంటే మేము కూడా వస్తాం సూర్యాపేట వరకు అని నేను అంటాను.
సరే మరి అయితే ఇంత శ్రీకాంత్ టైం అవుతుంది, నేను వెళ్తున్నాను ఓకేనా? ఒక ఇరవై ముప్పై రోజుల వరకు రాను, ఇంటి నుంచి ఫోన్ వచ్చింది సీరియస్గా.
మనం నువ్వేం చేస్తామా? ఇరవై ఇరవై ముప్పై రోజులు రాకపోతే
నేను అదే చెప్తున్నాను, ఇంటికి వెళ్ళిపోయా అంటున్నా.
నాకు అదే అర్థమవుతలేదు.
శ్రీకాంత్ అన్నాడు కదా, శ్రీకాంత్ శ్రీకాంత్ ఫో వీడియోలు చేసుకో.
శ్రీకాంత్ అన్న ఏం మాట్లాడుతున్నా?
మాట్లాడితే బేసిక్గా ఎవరు డిస్టర్బ్ చేయకూడదని.
సరే అమ్మ నేను వెళ్ళొస్తా, జాగ్రత్త.
ఆగు రాజు, మేము ఎల్బీ నగర్ వరకైనా వస్తా రాజు.
నోర్మా నేను ఫోన్ చేస్తాను అనుకుంటే వెళ్ళిపోయినా లేదు, గెలిపోయాక లేదు, నేను కాల్ చేస్తాను, జాగ్రత్తగా ఉండు సరేనా శ్రీకాంత్?
మరి మరి కాల్ చేస్తావు?
అవునా?
నేను వెళ్తున్నాను, ఆయన అవసరం ఉంటే అన్న వీడియోలు కానీ లాగ్స్ కానీ రీల్స్ కానీ ఉంటే వచ్చి చెయ్యి సరేనా?
నేను ఉన్నా కదా మరాఠీ వాళ్ళకి అంత పని.
అదే నువ్వు ఉన్నావనే దాంట్లో ఉంటాను.
చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇంక నేనైతే ఒక ఇరవై ముప్పై రోజుల వరకు ఆసియాతో వీడియోలు చేయడం అయితే కుదరదు. బట్ ఫోన్లో అయితే కూడా టచ్లో ఉంటాం, బట్ వీడియోలు అయితే కుదరదు. ఎందుకు మొఖం అలా పెట్టావు?
సరే సరే జాగ్రత్త.
దూరమే కొడతా, మళ్ళీ చూసుకో, సరేనా? సో ఫ్రెండ్స్, ఇంక నాకు టైం అవుతుంది, నేనైతే స్టార్ట్ అవుతాను. ఆసియా నువ్వు జాగ్రత్త, ఓకేనా?
సరే జాగ్రత్త.
సరే బాయ్, సీ శ్రీకాంత్ బాయ్, జాగ్రత్త.
ఏ వీడియో ఆపరా, వీడియో ఆపి నాకు మాట్లాడుకుందాం.
సరే bye friends.
Bye friend.